జగ్గయ్యపేట అసెంబ్లీ నియోజకవర్గానికి నామినేషన్ల ఘట్టం ప్రారంభమైంది. టిడిపి అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ తరఫున మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీరామ్ సుబ్బారావు నామినేషన్ పత్రాలను ఆర్వో వెంకటేశ్వర్లకు అందజేశారు. వారితో పాటు నెట్టెం శివరాం, యలమంచిలి రాఘవ, కుమార్ రాజాలు పాల్గొన్నారు. అదేవిధంగా బీఎస్పీ అభ్యర్థిగా కొదమల ప్రభుదాస్ నామినేషన్ దాఖలు చేసినట్లు ఆర్వో వెంకటేశ్వర్లు తెలిపారు. వీరితో పాటు పుష్పరాజ్ తదితరులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా శ్రీరామ్ శ్రీదేవి, శ్రీరామ్ రాజగోపాల్ సతీమణి నామినేషన్ దాఖలు చేశారని ఆర్వో వెంకటేశ్వర్లు తెలిపారు. ఆమెతో పాటు కౌన్సిలర్ గీతారాణి తదితరులు పాల్గొన్నారు. తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ అభ్యర్థిగా శ్రీ రాంబాబు గుడిసె, నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చింతమల నవీన్లు నామినేషన్ దాఖలు చేసినట్లు రిటర్నింగ్ అధికారి వెంకటేశ్వర్లు తెలిపారు. నామినేషన్ కార్యక్రమం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా ముందస్తు చర్యలు చేపట్టడం జరిగిందని ఏసీపీ రవికిరణ్ తెలిపారు. నామినేషన్ల కార్యాలయ ప్రాంతాన్ని సందర్శించి సిబ్బందికి తగిన సూచనలు చేశారు.